Welcome to 100 TV. భరతమాతకి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే స్థానమే వేరు. అయితే ప్రభుత్వాలు ఒక్కొక్కసారి ఘనంగా ప్రజలకి చాటి చెప్పే విధంగా భరతమాత సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరిలో కూడా ఆ స్ఫూర్తి నింపాలని, ప్రతి ఒక్కరికి నిదర్శనంగా నిలబడాలని, ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం కష్టపడాలని చేస్తూ ఉంటారు. అయితే దురదృష్టవశాత్తు నిన్న తెలంగాణ రాష్ట్రంలో హుస్సేన్ సాగర్లో జరిగినటువంటి ఆ సంఘటన ప్రతి ఒక్కరిని కూడా దిగ్భ్రాంతికి గురిచేసింది. ఏదైతే భరతమాతకు మహాహారతి అంటూ ఒక కార్యక్రమాన్ని చేపట్టిన నేపథ్యంలో మంటలు చెలరేగడం, అక్కడ ఉన్నటువంటి దాదాపుగా 5 మందికి చాలా వరకు కూడా గాయాలు అవటం, ప్రాణ నష్టం వరకు పోలేదు, బట్ చాలా వరకు కూడా జరిగిన సంఘటన ప్రతి ఒక్కరిని ఆలోచింప చేసేలా ఉంది. అయితే అక్కడ జరిగినటువంటి సంఘటన, ఆ సందర్భం, అక్కడ జరిగినటువంటి నేపథ్యం గురించి మనతో మాట్లాడడానికి cine journalist, political analyst Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడు. నమస్తే అండి.
నమస్తే.
సో నిన్న తెలంగాణ రాష్ట్రంలో హుస్సేన్ సాగర్లో భరతమాతకు మహాహారతి అనే కార్యక్రమంలో జరిగినటువంటి అపశృతి ఏ కోణంలో చూడాలి, లేకపోతే దాని కారణాలు ఏవై ఉండదు?
అపశృతి దానికి కారణాలు రకరకాలుగా ఉండొచ్చు. ఎందుకంటే అత్యుత్సాహం ఒకటి, ఇంకోటి ఏంటంటే ఎక్కువ క్రౌడ్ పుల్లింగ్ అయినప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న చితక ఈ డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటాయి. అయితే అక్కడ ఏవైతే లాంచీలు, బోట్లు హారతి ఇచ్చే ప్రయత్నం చేశారో అక్కడ చిన్నపాటి ఈ అగ్గిరాజుకోవడమా, లేదంటే అక్కడ అవన్నిటికీ నింపడానికి ట్యాంకులు ఏవైతే తీసుకొచ్చారో వాటి ద్వారా కూడా కొంత మిస్యూజ్ అయ్యి ఉండొచ్చని రకరకాలుగా ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయ్యింది. చూడాలి మరి ఏ స్థాయిలో దాన్ని ఏ విధంగా తీసుకెళ్ళబోతున్నారని. మరోవైపు ఇట్లాంటి ఈ మధ్య కాలంలో గంగాహారతి, భరతమాత హారతి ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు భరతమాతకి జై కొట్టని వాళ్ళు, జై హింద్ అని చెప్పడానికి ఇష్టపడని వాళ్ళు దీంట్లో ఎవరైనా అట్లాంటి చెదురుమదురు ఘటనలు జరగడానికి కారకులు అయ్యారా, అవుతున్నారా అనే సందేహాలు కూడా వినిపిస్తున్నాయి. బట్ అంత స్థాయిలో మన వ్యవస్థ అయితే బలహీనంగా లేదు. చాలా నిజంగా చాలా దేశాలతో పోల్చితే మన దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ, ఒక రకమైన ఇది గూఢచారి వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ ఐబీ అంటారు, ఇంటెలిజెన్స్ బ్యూరో, అది చాలా పటిష్టంగానే ఉంది. అంటే ప్రపంచ దేశాల్లో అత్యధిక పటిష్టంగా ఉండే వాటిలో మనది మూడో ప్లేస్ ఒంట్లో ఉంది. ఫస్ట్ ఇజ్రాయిల్, జర్మనీ ఉంది, సెకండ్ ఆ రెండిట్లో ఏదో ఒకటి, జర్మనీ are Israel. తర్వాత అమెరికా కన్నా మనదే పటిష్ట వ్యవస్థగా ఉంది ఆ విషయంలో. సో ఇట్లాంటివి ఏమైనా ముందుగా హారతులు ఇలాంటి జరుగుతాయి అన్నప్పుడు, ర్యాలీలు జరుగుతాయన్నప్పుడు, లేదా వినాయక నిమజ్జనం సమయంలో ఇట్లాంటి ఘటనలు జరుగుతాయన్నప్పుడు ముందుగానే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, వాళ్ళు పాటించవలసిన నియమాలు కానీ, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు. చాలా డౌన్ టు ఎర్త్ కూడా, డౌన్ టు ఎర్త్ కాదు, జనాల్లో కలిసిపోయి మన వాళ్ళు ఈ స్లీపర్ సెల్స్ టైప్లో ఒక బిచ్చగాడి రూపంలో లేదా కొన్నేళ్ళుగా అక్కడ పానీపూరి అమ్ముకుంటున్నట్టుగా ఇట్లా చాలా సాదా సీదా జీవితం గడుపుతూ ఉంటారు వాళ్ళు. ఎవ్వడికి అనుమానం రాదు, అనుమానమే రాదు.
జనజీవన స్రవంతి అంటారు.
జనజీవన స్రవంతిలో కలిసిపోవడం వేరు, జనజీవన స్రవంతిలో ఉంటూనే జనజీవన స్రవంతిలో ఉంటూనే సంఘ విద్రోహ శక్తులు కూడా, ఆ సంఘ విద్రోహ శక్తులు కూడా ఇలాగే పనిచేస్తుంటారు.
అడ్డం పెట్టుకొని సంఘ విద్రోహ శక్తులు.
సో దానికి ధీటుగా మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ వాళ్ళు కూడా దానికి ఈ విధమైన మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా సేకరించి వాళ్ళ పర్టికులర్ డిపార్ట్మెంట్కి, కన్సర్న్ ఐజీలకి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటారు. సో అట్లా మన దగ్గర ఆ పటిష్ట వ్యవస్థ ఉంది కాబట్టి అట్లాంటివి ఏమైనా జరుగుతాయంటే ముందుగానే హెచ్చరించే వాళ్ళు, లేదంటే విరమించుకునే చెప్పేవాళ్ళు, లేదా ఎక్కడికక్కడ కట్టడి చేసేవాళ్ళు. సో ఇప్పుడు అది జరిగింది పూర్తిగా ఒక యాక్సిడెంట్ గానే చూడాలి. మరి ఇంకేమైనా దానికి ఆనవాళ్ళు దొరికితే ఫర్దర్ గా ఎవరు చెప్పచ్చు, అలా చెప్పలేము.
మేబీ ప్రతి ఒక్కరిలోని కూడా కాంగ్రెస్ కి బీజేపీకి పక్క పక్కనే కూర్చోబెట్టినా పచ్చగడ్డి కూడా అక్కర్లేదు బగ్గుమంటుంది. మేబీ ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు అడ్డాగా చెప్పుకునే అక్కడ సెక్రటేరియట్ కానీ సచివాలయం కానీ, సారీ సచివాలయం దాని ముందే ఉన్నటువంటి ఇక్కడ మా అడ్డాలోకి వచ్చి బీజేపీ వాళ్ళు ఎలా చేస్తామంటే మేబీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ ఈ కోణంలో కూడా మొదలయ్యాయి విమర్శలు కూడా మొదలయ్యాయి. మేబీ మీరన్నట్టుగా ఏమో ఎవరో అందరూ జనాలే దాంట్లో ఉంటారు కదా.
అవును, అంటే అభిమానులు, అభిమాని కార్యకర్తలు కూడా ఇవాళ రేపు పైసలు ఇస్తే ఏ పని చేయడానికైనా సిద్ధమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఇట్లాంటి విషయాల్లో ఏమి అడ్డు చెప్పరు. ఎందుకంటే అది భరతమాత విషయం వచ్చేసరికి ప్రతి అక్కడ మతాలకి కులాలకి అతీతమైనది కాబట్టి అలా అబ్జెక్ట్ చేసి ఉండరని నా అభిప్రాయం. ఎవరికి కూడా మేబీ రాజకీయ దురుద్దేశంతో ఊరికే ఇష్యూ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి అపవాదు వస్తుందని కూడా ప్లాన్ చేసే వాళ్ళు ఉండొచ్చుగా.
అలా అనుకుంటే విపక్షాలకి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వరకు చూసుకుంటే బీజేపీ అనేది అధికారికంగా చేసే కార్యక్రమం అది. కేటీఆర్ కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ అట్లీస్ట్ ఇలాంటిది గౌరవప్రదంగా చేసే కార్యక్రమాన్ని కూడా నిర్వహించలేని ప్రభుత్వాన్ని అనిపించుకోవడానికి ఇది ఒక నిదర్శనంగా వాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళకి దొరికినట్టే.
అవును, ఇది ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు విమోచన దినోత్సవం సెప్టెంబర్ 17 ఏదైతే ఉందో తెలంగాణది, నిజాం నవాబు కబంధ హస్తాల నుంచి విడిపించిన the great ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ని అందరూ స్మరించుకోవాల్సిన సందర్భం ఇది. సో దానికి చాలా సందర్భాల్లో బీజేపీ మేము మీరు ఆ సెప్టెంబర్ 17 ఏదైతే ఉందో దాన్ని కావాలంటే తెలంగాణ డేగా ప్రకటించేయండి, లేదా జూన్ 2 ప్రకటించినా కూడా విమోచన దినోత్సవం మళ్ళీ సెపరేట్ గా ప్రకటించండి, సెలబ్రేట్ చేయండి అని చెప్పినా కూడా ఎందుకో గత ప్రభుత్వం అంతగా దాని మీద సీరియస్ గా తీసుకోలేదు. బట్ బీజేపీ వాళ్ళు ఇప్పటికీ ఫైట్ చేస్తూనే ఉన్నారు దాని మీద. అలాగే ఇప్పుడు ఈ భరతమాత హారతి అని కానీ, ఇంతకు గంగాహారతి కూడా ఇంతకు ముందు కాశీలో ఒకలాగా ఉండేది. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కంపల్సరీగా రోజు సాయంత్రానికి గంగాహారతి కార్యక్రమం పెట్టడం, పౌర్ణమి రోజు స్పెషల్గా చేయడం, ఇట్లా రకరకాల మంచిదేగా. ఒక ధర్మాన్ని నెక్స్ట్ జనరేషన్స్కి అందించేలా ఉంటుందంటే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉండాలి. ఇప్పుడు కుంభమేళా ఉంది. కుంభమేళా కూడా అబ్బా ఎందుకబ్బా 800 కోట్లు ఖర్చా అవసరమా అనేవాళ్ళు ఉన్నారు. 825 కోట్లు కేటాయించింది కేంద్ర ప్రభుత్వం కుంభమేళా ఖర్చు నిమిత్తం. 825 కోట్ల అబ్బా ఎంతమంది జీవితాలు అబ్బా, ఎన్ని ప్రాజెక్ట్స్ వస్తాయి అబ్బా అన్నారు. బట్ అదే 825 కోట్లతో 2 లక్షల కోట్లు ప్రభుత్వానికి ఆదాయం. ప్రభుత్వం విదిలించింది కేవలం 825 కోట్లే. బట్ దాని మీద ఎంత వచ్చింది?
ప్రయాణాలు, సర్వీసులు, మూలన పాడేసిన విమానాలు కూడా తిరుగుతున్నాయి కదా ఇంటర్నేషనల్.
తిరుగుతున్నాయిగా. ఎగ్జాక్ట్లీ మీరు బాగా చెప్పారు. ట్రైన్స్ ఒకసారి చూడండి, మీరు ఫుట్పాత్ మీద కూడా నిలబడలేరు. బస్సెస్ అక్కడ అక్కడ అమ్ముకోవడానికి వచ్చి ఆ పూసల దండ అమ్మాయి ఎంత ఫెమిలియర్ అయిపోయిందని. పూసల దండ మహా అయితే మనకి ఎంత ఉంటుంది? 10 రూపాయలు, 20 రూపాయలు సంతలు.
పోనీ భక్తుడు కాకపోయినా నాస్తికుడైనా పోతాడు ఆ అమ్మాయి కోసం. <laughs> నాస్తికుడైనా పోతాడు కదా.
మీరు అన్నట్టు నాస్తికుడైనా పోతాడు. అంటే మా నాయనమ్మ చెప్పేవారు ఎప్పుడు, ఆ జనాలను చూస్తేనే పుణ్యం అంట. మన సనాతన ధర్మంలో అదొక ఇది ఉంది. ధర్మ ఆ మనుషుల్ని చూస్తే, అంత క్రౌడ్ని చూస్తే, అంటే అంత క్రౌడ్ మీద అంతమంది సిద్ధ పురుషులు, యోగులు, సాధువులు, నాగసాధువులు, వీళ్ళందరూ మీద వాళ్ళ పైనుంచి వీచే గాలి కూడా ఒక రకమైన మనకి ఒక ప్లెజెంట్ వైబ్రేషన్ తీసుకొస్తుంది.
పులకరింపు.
అది ఎంత ఇది. సో అట్లాంటి వాసకం కోసం వెళ్తారు కొంతమంది. దేవుడని నమ్మకపోయినా సైంటిఫిక్ గా అలాగ నమ్మే వాళ్ళు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో అట్లాగా ప్రతిది కూడా ఈ ఎన్డీఏ కూటమి ఒక సెలబ్రేషన్ లాగా చేసి నెక్స్ట్ లెవెల్ వాళ్ళకి అందించాలని ప్రాపత్రయపడుతుంది. దాన్ని ఇంకా వీళ్ళు డెవలప్ అయిపోతున్నారు, బాగా క్రేజ్ వచ్చేస్తుంది అనుకొని అడ్డు చెప్పేవాళ్ళు ఇతర మతం వాళ్ళు ఎవరైనా చేసుండొచ్చు. ఎందుకు చేసుండొచ్చు అని అంత ఓపెన్ గా చెప్తున్నానంటే, మనం ముత్యాలమ్మ విగ్రహంకి చేసిందే పెద్ద ఎగ్జాంపుల్.
బంగ్లాదేశ్ నుంచి వచ్చారు. అంత క్లూ లేకుండా వాళ్ళు దాదాపుగా 200 మంది, 20 మంది ఒక హోటల్లో ఉన్నటువంటి అంత ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వీక్ అని తెలంగాణ రాష్ట్రం ఒప్పుకోదుగా.
సరే, అది మళ్ళీ మీరు అటు తెర వెనకే బిహైండ్ the scenes.
వేరే టాపిక్ వెళ్తాం, ఎందుకంటే ఆల్రెడీ అయిపోయింది.
అవును అవును, అంటే వాస్తవాలు అవి.
వార్తలు వాస్తవాలే కదా.
బ్రాకెట్ లో విషయాలు బయటకు చెప్తే వాళ్ళ కోపాలు వస్తాయేమో కానీ ఇవన్నీ వాస్తవాలే.
వాస్తవాలే కదా.
అంటే తెలియకుండా అయితే ఉండదు. సరే ఒకసారి చూద్దాం ఎట్లా కంట్రోల్ చేసావు కూడా మనం చూపిద్దాం అనుకున్న వాళ్ళు కూడా వదలొచ్చు కదా. సో అట్లాగా రకరకాలుగా జరుగుతాయి కాబట్టి ఒక విధంగా మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇలా జరిగింది అనే అపవాదు తప్పించుకోవడానికి చూస్తారు. ఇంకొంతమంది వచ్చిన అపవాదం కూడా తిరిగి కొడితే ఇంకా మంచి మైలేజ్ వస్తుంది కదా మనకి మన పార్టీకి అని ఆలోచించే వాళ్ళు కూడా చేయించవచ్చు కదా.
ప్రతిదానికి కూడా ఆయన సైలెన్స్ సైలెన్స్ అంటుంటే విషయం చేయి దాటిపోయిన తర్వాత మాట్లాడకపోయినా ఒకటే, మ్యాటర్ కూల్ అయిపోయిన తర్వాత ఈయన సైలెంట్ అవుతుంది.
<laughs>
మన రీసెంట్గా పుష్ప విషయంలో కూడా అంతే, సైలెంట్ గా జరిగేది, ఈయన మాట్లాడి పెద్ద చేసినాడు.
అవును అవును.
ముత్యాలమ్మ తల్లి విగ్రహం విషయం కూడా ఆల్మోస్ట్ ఏంటి సైలెంట్ గా ఉన్నాడు, సైలెంట్ గా ఉన్నాడు, లాస్ట్ లో మళ్ళీ ఆడు గొడవలు జరిగిపోతున్నప్పుడు మాట్లాడారు, మళ్ళీ డబుల్ అయింది.
మనం ఏం అనలేము. బట్ ఆయనకున్నటువంటి ఒత్తిడి అవ్వచ్చు, లేకపోతే ఆయన కార్యాచరణ, ఆయన ప్లానింగ్ మనకు తెలియదు.
అదేలేండి, అదే తెలియదు.
బట్ మాట్లాడేటప్పుడు అలాంటి పెద్ద మనుషులు మాట్లాడేటప్పుడు ప్రతిదీ కూడా వైరల్ అవుతుంది.
అదే బట్ డెఫినెట్లీ హాట్ సీట్ కదా. ఎస్, హాట్ సీట్ కాబట్టి ఏమా తుమ్మిన తగ్గినా కూడా వైరల్ అయ్యే పరిస్థితులు ఉంటాయి.
అంతే కదా.
ప్రమాదం యాక్సిడెంట్ కావచ్చు, లేదంటే నేను హస్తమందము చూద్దాం. మనకు రాబోయే రోజుల్లో క్లారిటీ వస్తుంది.
హస్తం అంటే ఇంక డైరెక్ట్ గా కాంగ్రెస్ అవుతుంది. హస్తం సింబల్ కాంగ్రెస్ కదా. ఆ హస్తం అంటారా, వేరే హస్తం?
ఆ హస్తం కాదు, ఎవరు హస్తం ఉందో చూద్దాం.